హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటి కన్నా కాయలు అయితే ఎక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేటు విషయంలో అయితే నిన్నటి కన్నా కొద్దిగా తక్కువ అయితే పోయింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు మార్కెట్కి వచ్చేసి మొత్తం ఎనిమిది వందల యాభై టన్నుల దాకా చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటు పదివేల రూపాయల నుంచే మొదలైంది. ఎక్కువ శాతం వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల వరకు ఎక్కువ శాతం అయితే కాయలు అయితే ఈరోజు సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి ఇరవై వేలు అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. రేపు వారంలో మార్కెట్లో రేట్ అయితే పెరగచ్చు అని అంటున్నారు, కానీ మనం దీన్ని నమ్మేకైతే కాదు. ఎందుకంటే గతంలో కూడా ఇలాగ ఒకటి రెండు సార్లు రేట్ అయితే పెరగచ్చు అని అంటూనే రేట్లు అయితే తక్కువైతే వేయడం అయితే జరిగింది. కాబట్టి ఎవరి పరిస్థితులను బట్టి వాళ్ళు అమ్ముకోవడం మంచిదని నా అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక హైప్ అయితే ఇవ్వండి. Thank you for watching. జై హింద్.